హరి ఓం. ఈనాటి మంత్రము అష్టభాగ భాగ భగ అంటే అష్టైశ్వర్యములు అష్టసిద్ధులు కలవాడు. మనకి బ్రహ్మ విద్య లేదా ఆత్మ విద్య కోసం ఎవరైతే జీవులందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అత్యంత గొప్పదైనటువంటి రహస్యం ఉందో అందులో ఒక ముఖ్యమైన భాగమే అష్టసిద్ధులు. అటువంటి అష్టసిద్ధులకి, అలాగే ఈ అష్టసిద్ధులు అనేవి ఎవరైతే అద్వైత సిద్ధాంతంలోకి వెళ్ళిపోయి పూర్తిగా భగవంతుని కోసం వెళ్తుంటారో వారు చూసేటటువంటి అష్టసిద్ధులు. అలాగే ఎవరైతే లౌకిక ప్రపంచంలో ఉండి లౌకిక ప్రపంచంలో ఉండే అన్నీ కావాలనుకునే వాళ్ళకి కావాల్సినవి అష్ట ఐశ్వర్యాలు. అలా అష్ట ఐశ్వర్యాలకు అష్టసిద్ధులకు రెండూ కలిగినటువంటి వాడే శ్రీ వెంకటేశ్వరుడు. అంటే ఇహంలో కానీ పరంలో కానీ, ఇహంలో జరిగే నీ ప్రతి ఒక్క దైనందిక జీవితానికి కావాల్సినవన్నిటినీ కలిగిన వాడు ఆయనే. పరానికి మనం వెళ్ళాలి అంటే మనం ఏదైతే తెలుసుకోవాలో అది మొత్తము కలిగిన వాడు ఆయనే. అటువంటి ఇహపరలోక ప్రభు అయిన, ఇహపరలోకాన్ని చెప్పి మనకి గోవిందనామాల్లో కూడా చివరిలో వస్తూ ఉంది. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. పరదాయక గోవింద పరమదయాళు గోవింద. మంత్రపఠనం. ఓం అష్టభాగాయ నమః. ఓం అష్టభాగాయ నమః. ఓం అష్టభాగాయ నమః.